హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసాద్. ఈరోజు నేను మీకు మన మొబైల్లో డేటాని సేవ్ చేయటం ఎలా. మనం 3G pack ఇస్తాం, అది మనం నెట్ ఆన్ చేస్తుంటే ప్రతి ఒక్క అప్లికేషన్ యూజ్ చేసుకుంటుంది, అయిపోతూ ఉంటుంది. కానీ మనం కేవలం మనకు కావాల్సిన యాప్ల వరకే నెట్ని ఎలా ఉపయోగించుకోవాలన్నది మనం నేర్చుకోబోతున్నాం ఈరోజు. నేను ముందుగా సెట్టింగ్స్లోకి వెళ్ళాను, ఇక్కడ నుంచి మొబైల్ నెట్వర్క్లోకి వెళ్తాను. ఇక్కడ డేటా కనెక్షన్ పర్మిషన్ ఏదైతే ఉందో దీంట్లో నేను వైట్ బాల్ పూల్ అనే గేమ్కి తీసేసాను, సెల్ఫీ కెమెరాకి తీసేసాను. ఇలా మనకి ఏదైతే అవసరం లేని యాప్ ఉంటుందో వాటన్నిటికీ డిసేబుల్ చేసేసి కావాల్సిన వాటికి ఆన్ చేసుకోవడం వల్ల మన డేటా చాలా వరకు సేవ్ అవుతుంది. Thank you for watching. Me video మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని చూడాలనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.